కలకత్తాలో జూనియర్ వైద్యురాలుపై అత్యాచారం చేసి హత్య చేయడం చాలా బాధాకరమని ముస్లిం ఐక్యవేదిక అధ్యక్షుడు జాఫర్ పులి, తిరుపతి జిల్లా అధ్యక్షుడు నిజాముద్దీన్, చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఇనాయతుల్లా షేక్ బావాజీ అన్నారు. తిరుపతి రుయా హాస్పిటల్ వద్ద ధర్నా చేస్తున్న వైద్యులకు ముస్లిం ఐక్యవేదిక తరపున సంఘీభావం తెలిపారు. వైద్య సేవలో నిరంతరం తరించే వైద్యులకు భద్రత కల్పించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠిన చట్టాలను చేపట్టాలని కోరారు.
అత్యాచార హత్యను రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తోంది. దానికి సంఘీభావంగా తిరుపతిలో ఉన్నటువంటి రుయా హాస్పిటల్ వైద్య సిబ్బంది ఎవరైతే పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో వారికి రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక తరఫున సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ, ఎవరైతే ఈ అత్యాచార నిందితులు ఉన్నారో వారిని నడి రోడ్డు మీద ఉరి తీయాలని ముస్లిం ఐక్యవేదిక ద్వారా నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ఎక్కడ ఉంది మహిళలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు? ఎక్కడ ఉంది మహిళలకు సమానత్వం? స్కూలుకు వెళితే, కాలేజీకి వెళితే, ఉద్యోగానికి వెళితే, బయట తిరిగితే ఎక్కడ చూసినా కూడా వేధింపులే. ఈ వేధింపులకు అడ్డుకట్ట వేయాల్సిన సమయం ఆసన్నమైంది. స్త్రీని స్త్రీని దేవతగా పూజించే పవిత్రమైనటువంటి మన భారతదేశంలో ఏం జరుగుతోంది? మొన్న నిర్భయ, దాని తర్వాత ఆసిఫా, దాని తర్వాత హైదరాబాద్ లో ప్రియాంక రెడ్డి, దాని తర్వాత ఉత్తరప్రదేశ్ లో మనీషా, ఈ దేశానికి పతాక పథకాలు తెస్తున్నటువంటి మహిళలకు సైతం వేధింపులు. అదేవిధంగా అత్యాచార నిందితులకు ఒకవైపు సన్మానాలు. ఆడది అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగినప్పుడే ఈ దేశానికి నిజమైనటువంటి స్వాతంత్రం అని చెప్పినటువంటి బాపూజీ గారి మాటలను ఈరోజు గుర్తు చేస్తున్నా. ఆడది అర్ధరాత్రి పన్నెండు గంటలు కాదు కదా, పట్ట పగలు పన్నెండింటి కూడా తిరగలేని పరిస్థితి ఈరోజు మన భారతదేశంలో దాపరించిందంటే సభ్య సమాజం తలదించుకోవాల్సిన సమయం ఇది. సోదరులారా, విప్లవాలు రానిదే విజయాలు రాలేదు. ఇది చరిత్ర చెబుతున్నటువంటి నిజం. ఈరోజు నాలుగు గోడ మధ్యలో ఉంటూ నలిగిపోతూ చిరునవ్వుతో నలుదిక్కుల సంతోషాలు పంచే త్యాగమూర్తులు ఈ వైద్య సిబ్బంది. వీరి త్యాగాలు, వీరి సేవలను ఎంత కొనియాడినా కూడా తక్కువే. అందుకే ఈరోజు నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక తరఫున గౌరవ భారతదేశ మొట్టమొదటి మహిళ రాష్ట్రపతి అయినటువంటి గౌరవ ద్రౌపది ముర్ము గారికి, అదేవిధంగా అత్యున్నతమైనటువంటి ధర్మాసనమైనటువంటి సుప్రీంకోర్టుకి, అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో కాళీమాతకు ప్రతిరూపంగా పరిపాలన సాగిస్తున్నటువంటి మమతా బెనర్జీ దీది గారికి నేను ఈరోజు తిరుపతి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా, ఎవరైతే ఇంత పాశవిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారో వారిని నడి రోడ్డులో ఎప్పుడైతే మనం ఉరి తీస్తామో ఇటువంటి సంఘటనలు దేశంలో ఢిల్లీ నుండి ఢిల్లీ వరకు పునరావృతం కావని నేను తెలియజేస్తూ, ఇక ముఖ్యంగా చివరిగా ఒక మాట చెప్తున్నా, ఏదైతే తిరుపతిలో ఉన్నటువంటి రూయా హాస్పిటల్ సిబ్బందితో మాకు చాలా అనుబంధం, మేము ఎవరికైనా ట్రీట్మెంట్ కావాలంటే వచ్చి మీతో రిక్వెస్ట్ చేసి మేము ట్రీట్మెంట్ చేస్తూ వెళ్తుంటాం.
लग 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 दूर दूर खच्चे सेंटर का दूर दूर ज्यादा है ना, अच्छा खड़ा।
అందుకే మీరు ఇంత పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తుంటే ఈరోజు తిరుపతి మహానగరంలో ఉన్నటువంటి ముస్లిం సామాజిక రంగ అతిరథ మహారథులందరూ కూడా, అది ఆధ్యాత్మిక గురువులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, వివిధ ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, ఇతర యువజన నాయకులు కావచ్చు, మహిళా నాయకులు కావచ్చు, నేను ఈ వేదిక ద్వారా ఒకే ఒక్క ఈ వైద్య సిబ్బందికి మాటిస్తున్నా.